సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. మరి అసలు ఏడాదిలో 24 ఏకాదశులు ఉండగా ఈ ఏకాదశికే అంత ప్రాధాన్యం ఎందుకొచ్చింది? వైకుంఠ ఏకాదశి రోజున వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వారం నుండే స్వామివారిని ఎందుకు దర్శించుకుంటారు? దీని వెనక ఉన్న కథ ఏమిటి? తిరుమలలో వైకుంఠ ద్వారం వెనక ఉన్న రహస్యమేమిటి? వైకుంఠ ఏకాదశి రోజున ఏం చేయాలి? ఇలా వైకుంఠ ఏకాదశి గురించి మీకు తెలియని ఎన్నో విషయాలను మీకు నేను చెప్పబోతున్నాను. హిందూ సాంప్రదాయంలో వైకుంఠ ఏకాదశికి విశిష్ట స్థానం ఉంది. ఈ రోజు నాడే వైకుంఠంలో ఉత్తరాన ఉన్న వాకిళ్లు తెరుచుకుంటాయి. శ్రీ మహావిష్ణువు ఈ రోజు గరుడ వాహనం పైన భూలోకానికి వచ్చి ముక్కోటి దేవతలతో దర్శనమిస్తాడు. కావున ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చింది. అన్ని పండుగలను చంద్రమానం ప్రకారం గణిస్తే ఈ ముక్కోటి ఏకాదశిని మాత్రం సూర్యమానం ప్రకారం గణిస్తారు. ఈ ఒక్క ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పవిత్రతను సంతరించుకున్నందువల్ల దీన్ని ముక్కోటి ఏకాదశి అంటారని పురాణాలు చెబుతున్నాయి. ఈ ముక్కోటి ఏకాదశి రోజునే పాల కడలిలో అమృతం ఉద్భవించిందట. శ్రీకృష్ణుడు అర్జునుడికి గీతోపదేశం చేసింది కూడా ఈ రోజేనట. ఎంతో విశిష్టమైన ఈ రోజున ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలు తొలగిపోయి మోక్షం సిద్ధిస్తుందని ప్రతీది. మరి పక్షంలో అన్ని తిథులు ఉండగా ఒక్క ఏకాదశి తిథికే అంత ప్రాధాన్యం ఎందుకు లభించిందో, శ్రీ మహావిష్ణువుకు ఈ తిథి ఎందుకు ప్రీతిపాత్రమైనదో ఇప్పుడు తెలుసుకుందాం. కృతయుగంలో చంద్రావతి నగరాన్ని రాజధానిగా చేసుకుని మురా అనే రాక్షసుడు పరిపాలించేవాడు. అమేయ శక్తి సంపన్నుడైన మురాసురుడు ప్రజలను, ఋషులను తీవ్రంగా హింసిస్తూ యజ్ఞ యాగాదులను ధ్వంసం చేస్తుండేవాడు. ఇంద్రాది దేవతలను సైతం ఓడించిన మురాసురుడు త్రిమూర్తులనే లెక్క చేయకుండా కయ్యానికి కాలు దువ్వుతుండేవాడు. దీంతో నానాటికి మురాసురుడు పెట్టే బాధలు ఎక్కువవుతుండటంతో వాటిని భరించలేని దేవతలు వైకుంఠానికి చేరుకుని తమను రక్షించమని విష్ణుమూర్తిని శరణుగోరుతారు. మురాసురుడు చేస్తున్న అకృత్యాలను గురించి తెలుసుకున్న విష్ణుమూర్తి అతడి మీద ఆగ్రహంతో యుద్ధానికి సన్నద్ధమవుతాడు. మురాసురుడితో యుద్ధం చేయడానికి రణరంగంలోకి దిగిన విష్ణుమూర్తి అతడితో భీకరంగా తలపడతాడు. వీరిరువురు మధ్య యుద్ధం కొన్ని వందల సంవత్సరాల పాటు జరుగుతుంది. చివరికి శ్రీహరి అస్త్రశస్త్రాల ధాటికి భయపడిన మురాసురుడు అక్కడి నుండి అదృశ్యమయ్యి సముద్ర గర్భంలో ఎవరికీ కనపడకుండా దాక్కుంటాడు. దాంతో మురాసురుడిని ఎలాగైనా బయటకు రప్పించాలని ఒక ఉపాయం ఆలోచించిన శ్రీ మహావిష్ణువు తాను యుద్ధం చేసి చేసి అలసిపోయానని విశ్రాంతి తీసుకోవడానికి బద్రికా ఆశ్రమంలోని హైమావతి అనే గుహలోకి వెళ్లి అక్కడ విశ్రమిస్తానని అక్కడ ఉన్న అసురులతో చెబుతాడు. విష్ణుమూర్తి అలసిపోయి నిద్రిస్తున్నాడని అసురుల ద్వారా తెలుసుకున్న మురాసురుడు విష్ణువుని చంపడానికి ఇదే మంచి సమయమని అనుకుని గుహలో యోగనిద్రలో ఉన్న విష్ణుమూర్తి దగ్గరకు వస్తాడు.
గుహలో యోగనిద్రలో ఉన్న విష్ణుమూర్తిని చూసిన మురాసురుడు ఆయన్ని చంపడానికి వస్తుండగా ఇదే సమయంలో విష్ణుమూర్తి శరీరం నుండి ఒక దివ్యశక్తి ఉద్భవించి దివ్యాస్త్రాలను చేతబూని కేవలం తన కంటి చూపుతోనే తన ఎదురుగా ఉన్న మురాసురుడిని భస్మం చేసేస్తుంది. ఆ కన్య చేతిలో మురాసురుడు మరణించడంతో యోగనిద్ర నుండి బయటకు వచ్చిన విష్ణుమూర్తి తనను రక్షించడానికి ఉద్భవించిన ఆ కన్యను చూసి ప్రసన్నుడయ్యి తిథులలో 11వ తిథి నాడు ఉద్భవించింది కనుక ఆమెకు ఏకాదశి అని నామకరణం చేసి నీకు ఏం వరం కావాలో కోరుకొమ్మని ఆమెను అడుగుతాడు. దాంతో ఎంతో సంతోషించిన ఆ కన్య శ్రీహరికి నమస్కరించి, స్వామీ, నాకు మీరు ఎంతో ప్రేమగా ఏకాదశి అని పేరు పెట్టారు. నేను ఉద్భవించిన ఈరోజు ఏకాదశి అనే పేరుతో పిలువబడి ఈరోజు నా వ్రతం చేసుకుని ఉపవాసం ఉన్నవారికి సకల పాపాలు తొలగి వైకుంఠ ప్రాప్తి కలిగేలా వరం ప్రసాదించమని అడుగుతుంది. ఆమె కోరికను మన్నించిన విష్ణుమూర్తి ఆమెకు ఆ వరాన్ని అనుగ్రహిస్తాడు. దాంతో ఏకాదశి తిథికి విశిష్టత ఏర్పడింది. వైకుంఠ ఏకాదశి అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది ఉత్తర ద్వార దర్శనం. అసలు ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తరద్వార దర్శనం ఎందుకు చేసుకోవాలో తెలియజేసే ఒక కథ ఉంది. ఒకానొక సమయంలో శ్రీ మహావిష్ణువు పాలసముద్రంలో శేషతల్పం పైన శయనిస్తున్నప్పుడు ఆయన చెవిలోని మలినాల నుండి భారీ కాయులు అయినటువంటి ఇద్దరు రాక్షసులు ఉద్భవిస్తారు. వీరిలో ఒకరి పేరు మధు కాగా మరొకరి పేరు కైటభుడు. పుట్టి పుట్టగానే ఆ పాలసముద్రమంతా కలయదిరిగిన ఆ ఇద్దరు సోదరులు ఒకరితో మరొకరు తర్కించుకుంటూ అసలు మనం ఎవరం, ఎలా పుట్టాము, ఈ ఉప్పొంగుతున్న కడలికి ఆధారమేమిటి, ఇలా పలు విధాలుగా ఆలోచించుకుంటూ ఆ కడలి మొత్తం తిరుగుతూ ఉంటారు. అలా పాలసముద్రంలో ఇద్దరు సోదరులు సంచరిస్తున్న సమయంలో వారికి ఒక తామర పువ్వులో పద్మాసన స్థితిలో బ్రహ్మ కనిపిస్తాడు. దాంతో బ్రహ్మ దగ్గరకు వెళ్లిన వాళ్లు బ్రహ్మ ఎదుట జబ్బలు చరుస్తూ, అసలు నువ్వు ఎవరు, నీకిక్కడ ఏం పని, దమ్ముంటే మాతో తలపడు, లేకపోతే ఈ పద్మం ఖాళీ చేసి వెళ్ళిపో అంటూ ఝూంకరిస్తారు. మధు కైటభులు ఇద్దరూ తనపైన దౌర్జన్యం చేయడంతో ఏం చేయాలో పాలుపోని బ్రహ్మ తనను ఈ విపత్కర పరిస్థితి నుండి కాపాడమని విష్ణుమూర్తిని ప్రార్థిస్తాడు. బ్రహ్మ మొరను ఆలకించిన శ్రీహరి అక్కడ ప్రత్యక్షమవుతాడు. మధు కైటభులను చూసి చిరునవ్వు నవ్విన శ్రీహరి వారితో, మీరు నా నుండి ఉద్భవించారు, మీకు రాక్షస ప్రవృత్తి తగదు, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అనుగ్రహిస్తాను అని అంటాడు. శ్రీహరి మాటలకు వారిలో వారు నవ్వుకున్న ఆ ఇద్దరు సోదరులు, మేము అత్యంత శక్తిశాలులం, మేము నీ నుండి పుట్టడమేంటి, మాకు మేముగానే పుట్టాం, మేము నీకు వరం ప్రసాదిస్తాం, ఏం వరం కావాలో కోరుకో అంటూ గర్వంతో వికటాట్టహాసం చేస్తారు. దాంతో శ్రీహరి, సరే, మీరు కోరుకోమన్నట్టుగానే నేను వరం కోరుకుంటున్నాను, మీరు నా చేతిలోనే మరణించాలి, ఆ వరం ప్రసాదించండి అని అడుగుతాడు. దాంతో ఒక్కసారిగా మధు కైటభులకు గర్వభంగం జరిగి, సరే, నీవు కోరిన విధంగానే మేము నీ చేతిలోనే మరణిస్తాం, కానీ మేము మరణించే ముందు నువ్వు మాతో యుద్ధం చేయాలి అని అడుగుతారు. వారి కోరికను సమ్మతించిన శ్రీహరి వారితో తలపడతాడు.
వీరి మధ్య యుద్ధం ఎన్నో సంవత్సరాల పాటు జరుగుతుంది. అస్త్రశస్త్రాలు అన్నీ అయిపోవడంతో మధు కైటభులిద్దరూ విష్ణుమూర్తితో ద్వంద్వ యుద్ధానికి దిగుతారు. శ్రీహరితో ద్వంద్వ యుద్ధానికి దిగిన వీరిద్దరూ అలా విష్ణుమూర్తి శరీరాన్ని తాకగానే ఒక్కసారిగా దివ్యానుభూతి పొందుతారు. శ్రీహరి శరీరాన్ని తాకగానే పులకరించిన వీరు, అబ్బా, ఆయన శరీరాన్ని తాకితేనే ఇంత అనుభూతి వస్తుందే, ఇంకా నిరంతరం ఆయన చెంతనే ఉంటే ఇంకెంత బాగుంటుందో కదా అని అనుకుని యుద్ధం చేయడం ఆపేసి శ్రీహరితో, స్వామీ, మాకు యుద్ధం వద్దు, ఏమీ వద్దు, మమ్మల్ని మీతో పాటు వైకుంఠానికి తీసుకుని వెళ్ళండి, అక్కడ నిరంతరం మీ సేవ చేసుకుంటూ తరిస్తామని ప్రార్థిస్తారు. మధు కైటభుల ప్రార్థనకు ప్రసన్నుడైన శ్రీహరి ఆ ఇద్దరు సోదరులను అనుగ్రహించి వారిని అందరూ వెళ్లే ద్వారం గుండా కాకుండా ప్రత్యేక ద్వారం గుండా తీసుకుని వెళ్లాలని భావించి ఈరోజు ఏకాదశి పర్వదినం కావున ఈ రోజునాడు వైకుంఠానికి వచ్చేవారిని ఈ ఉత్తర ద్వారం గుండా లోపలకు పంపించమని ద్వారపాలకులకు చెబుతాడు. అలా ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలోనికి ప్రవేశించిన మధు కైటభులు లోపలకు వెళ్లగానే విష్ణుమూర్తిలో ఐక్యమైపోతారు. ఈ విషయం తెలుసుకున్న బ్రహ్మాది దేవతలు ఎంతో సంతోషించి ఆ ఏకాదశి పర్వదినం నాడు ఉత్తర ద్వారం గుండా వైకుంఠంలోనికి ప్రవేశించి విష్ణుమూర్తి అపార కరుణా కటాక్షాలకు పాత్రులవుతారు. అలా ఆ రోజు ఆనాటి నుండి వైకుంఠ ఏకాదశిగా ప్రసిద్ధిగాంచింది. ఎంతో పవిత్రమైన ఈ వైకుంఠ ఏకాదశి నాడు వైష్ణవాలయాల్లో అప్పటి వరకు మూసి ఉన్న ఉత్తర ద్వారం తెరిచి భక్తులను స్వామి దర్శనానికి పంపిస్తారు. వైకుంఠ ఏకాదశితో ముడిపడిన భూలోక వైకుంఠమైన శ్రీరంగం క్షేత్రం గురించి ఒక కథ పురాణాల్లో చెప్పబడింది. సృష్టి ఆవిర్భవించిన తొలినాళ్లలో విష్ణుమూర్తి పాలసముద్రం పైన యోగనిద్రలో ఉండగా ఆయన నాభి నుండి ఒక కమలం పుడుతుంది. ఆ కమలం విచ్చుకోగానే దానిలో నుండి పద్మాసన స్థితిలో ఉన్న బ్రహ్మ ఉద్భవిస్తాడు. తన నాభి నుండి జన్మించిన బ్రహ్మకు విష్ణుమూర్తి మంత్ర తంత్ర జ్యోతిష్య శాస్త్రాలను బోధిస్తాడు. అయితే బ్రహ్మకు అన్ని శాస్త్రాలు అర్థమైనప్పటికీ ఒక జ్యోతిష్య శాస్త్రం మాత్రం ఎంతకీ అర్థం కాదు. దాంతో బ్రహ్మ ఈ విషయం గురించి శ్రీహరితో మొరపెట్టుకోగా బ్రహ్మను అనుగ్రహించిన విష్ణుమూర్తి రంగనాథస్వామి రూపంలో తన దేవేరులతో కలిసి పరివార గణంతో ఒక దివ్య విమానంపైన బ్రహ్మలోకానికి వచ్చి బ్రహ్మ సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేస్తాడు. తన దేవరులతో కలిసి శ్రీహరి బ్రహ్మలోకానికి రావడంతో ఎంతో సంతోషించిన బ్రహ్మ ఆయనను పలు విధాలుగా స్తుతించి, స్వామీ, నేను రంగనాథస్వామిగా నా చెంతకు వచ్చిన మీ దివ్య మంగళ రూపాన్ని సేవించి తరించాను. అలానే దేవతలు, మునులు, సకల జనులు నిన్ను పూజించుకునే విధంగా ఇదే రూపంతో అర్చావతారమూర్తిగా ఆవిర్భవించమని కోరుకున్నాడు. దాంతో బ్రహ్మ కోరికను మన్నించిన విష్ణుమూర్తి విమాన సహితంగా శేషపానుపు పైన యోగనిద్రలో పవళిస్తున్న రంగనాథస్వామిగా అర్చావతారం రూపంలో కొలువుదీరుతాడు. శ్రీ రంగనాథస్వామి విగ్రహాన్ని విమాన సహితంగా బ్రహ్మకు ఇచ్చిన విష్ణుమూర్తి ఈ విగ్రహం నేను వేరువేరు కాదని, ఈ రంగనాథుడి విగ్రహాన్ని తన స్వరూపంగా భావించి ఆగమోక్తంగా పూజలు నిర్వహించమని చెబుతాడు.
దీంతో ఎంతో సంతోషించిన బ్రహ్మ విష్ణుమూర్తి తనకు అనుగ్రహించిన శ్రీ రంగనాథస్వామి విగ్రహాన్ని విమాన సహితంగా విరజానది ఒడ్డున ప్రతిష్ఠించి స్వామివారికి ఆగమోక్తంగా పూజలు నిర్వహించడానికి సూర్య భగవానుడిని నియమిస్తాడు. కొంతకాలం పాటు రంగనాథస్వామికి పూజలు నిర్వహించిన సూర్య భగవానుడు ఈ బాధ్యతను బ్రహ్మదేవుని అనుమతితో వైవస్వత మనువుకి అప్పచెపుతాడు. ఈ వైవస్వత మనువు కుమారుడే ఇక్ష్వాకు మహారాజు. మనులోకంలో చాలా కాలం పాటు పూజించిన వైవస్వత మనువు ఆ రంగనాథస్వామి విగ్రహాన్ని విమాన సహితంగా తన కుమారుడు అయిన ఇక్ష్వాకు మహారాజుకు కానుకగా ఇస్తాడు. ఈ ఇక్ష్వాకు మహారాజే సూర్యవంశానికి మూలపురుషుడు. అలా ఇక్ష్వాకు వంశంలోకి వచ్చిన శ్రీ రంగనాథస్వామి విగ్రహం తరతరాలుగా సూర్యవంశపు రాజులచే పూజలందుకుంటూ చివరికి శ్రీరాముడు వద్దకు చేరింది. శ్రీ రంగనాథస్వామి విగ్రహాన్ని విమాన సహితంగా తన పూజామందిరంలో ప్రతిష్ఠించుకున్న శ్రీరాముడు సీతా సమేతంగా స్వామివారిని ఎంతో కాలం పాటు పూజించాడు. ఇక తన అవతార పరిసమాప్తి సమయం దగ్గరకు వస్తుందని భావించిన శ్రీరాముడు తన పూజామందిరంలో ఉన్న రంగనాథస్వామి విగ్రహాన్ని విమాన సహితంగా తన ప్రియభక్తులతో ఒకడైనటువంటి విభీషణుడికి ఇచ్చి ఈ విగ్రహాన్ని లంకానగరంలో ప్రతిష్ఠించి ఆగమోక్తంగా పూజించమని చెబుతాడు. అయితే ఈ విమానాన్ని లంకకు తీసుకువెళ్లే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నేల మీద పెట్టవద్దని హెచ్చరిస్తాడు. శ్రీరామచంద్రుడు తనకు ఎంతో ప్రేమగా రంగనాథస్వామి విగ్రహాన్ని అనుగ్రహించడంతో ఎంతో సంతోషించిన విభీషణుడు విమాన సహితంగా రంగనాథస్వామి మూర్తిని తన భుజంపైకి ఎత్తుకుని ఆకాశమార్గంలో లంకాద్వీపం వైపు ప్రయాణిస్తాడు. అయితే సంధ్యా సమయం సమీపించడంతో మార్గమధ్యంలో కావేరీ నదీ తీరంలో ఆగిన విభీషణుడు శ్రీరామచంద్రుడు మాటలు గుర్తుకు తెచ్చుకుని ఈ విమానాన్ని కింద పెట్టకుండా ఎలా సంధ్యావందనం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో విభీషణుడికి ఆ నదీ తీరంలో ఒక బాలుడు కనిపిస్తాడు. దాంతో ఆ బాలుడు దగ్గరకు వెళ్లిన విభీషణుడు తనకు సంధ్యావందనానికి సమయమైందని, నేను వచ్చే వరకు ఈ విమానాన్ని క్రింద పెట్టకుండా పట్టుకొమ్మని చెబుతాడు. అయితే ఆ బాలుడు నేను కొంత సమయం పాటే ఈ విగ్రహాన్ని మోయగలనని, నాకు బరువు అనిపిస్తే వెంటనే క్రింద పెట్టేస్తానని చెబుతాడు. ఆ షరతు అంగీకరించినటువంటి విభీషణుడు త్వరగా వచ్చేస్తానని చెప్పి సంధ్యావందనానికి వెళతాడు. అలా విభీషణుడు సంధ్యావందనానికి వెళ్లగానే కొంతసేపటికి ఆ బాలుడు తాను ఈ విమానాన్ని మోయలేనని మూడుసార్లు చెప్పి ఆ విమానాన్ని అక్కడే ఉన్న శేషపీఠం పైన పెట్టేస్తాడు. వద్దు వద్దు అంటున్నా ఆ విమానాన్ని నేల మీద పెట్టేయడంతో ఆ బాలుడు మీద ఆగ్రహించిన విభీషణుడు అతడి మీద అరుస్తూ వెంబడిస్తాడు. దాంతో ఎంతో భయపడిన ఆ బాలుడు భయంతో అక్కడే ఉన్న వినాయకుడి ఆలయంలో దాక్కుంటాడు. ఆ బాలుడిని వెంబడించిన విభీషణుడు ఆలయంలోకి వెళ్లి కోపంతో అతడి తలపైన మొట్టికాయలు వేస్తాడు. దాంతో ఆ బాలుడు అక్కడే గర్భాలయంలో ఉన్న వినాయకుడి విగ్రహంలోకి ఐక్యమైపోతాడు. దాంతో వచ్చింది సాక్షాత్తు ఆ లంబోదరుడే అని గ్రహించిన విభీషణుడు తన తప్పును క్షమించమని వేడుకుని తిరిగి ఆ విమానం దగ్గరకు వెళతాడు. విభీషణుడు అక్కడ శేషపీఠం పైన ఉంచిన శ్రీరంగనాథస్వామి విగ్రహాన్ని తీసుకుని తిరిగి వెళదామని ప్రయత్నించగా ఆ విగ్రహాన్ని ఎంత లేపినా సరే పైకి లేవకుండా అంతకంతకు పెద్దది అయిపోతూ ఉంటుంది. శ్రీరాముడు తనకు ఎంతో ప్రేమగా ఇచ్చిన శ్రీ రంగనాథస్వామి విగ్రహం ఇలా అయిపోవడంతో విభీషణుడు ఎంతో దుఃఖిస్తాడు. దీంతో విభీషణుడు ఎదుట ప్రత్యక్షమైన శ్రీ మహావిష్ణువు, అతడిని ఓదార్చి ఈ విగ్రహం ఈ ప్రదేశానికి చేరడం అనేది దైవ నిర్ణయమని, దీనిలో నీ తప్పు ఏమీ లేదని బాధపడవద్దని, తాను ఇక్కడే శ్రీ రంగనాథస్వామిగా కొలువుదీరి భక్తులను అనుగ్రహిస్తానని, నీవు ప్రతి సంవత్సరం వచ్చే వైకుంఠ ఏకాదశి రోజున ఈ ఆలయంలోని ఉత్తర ద్వారం గుండా లోపలకు వచ్చి నన్ను సేవించి తరించమని చెబుతాడు. అప్పటి నుండి భూలోక వైకుంఠంగా పేరు పొందిన శ్రీరంగంలో వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తూ వస్తున్నారు. సాక్షాత్తు శ్రీ మహావిష్ణు స్వరూపమైన రంగనాథస్వామిని వైకుంఠ ఏకాదశి రోజున వజ్రాలతో పొదిగిన వస్త్రాలతో సర్వాంగ సుందరంగా అలంకరించి 1000 స్తంభాల ప్రాంగణంలోనికి వైకుంఠ ద్వారం గుండా తీసుకుని వచ్చి అక్కడ భక్తులకు దర్శనమిస్తారు. వైకుంఠ ఏకాదశినే పుత్రదా ఏకాదశి అని కూడా పిలుస్తారు. పూర్వం సుకేతుడా అనే మహారాజు భద్రావతి రాజ్యాన్ని పరిపాలిస్తుండేవాడు. అతని భార్య పేరు చంపక. ఈమె ఆ దేశానికి మహారాణి అయినా సరే ఎలాంటి గర్వం లేకుండా తన దగ్గరకు వచ్చిన అతిథులను, అభాగ్యులకు ఎంతో గౌరవిస్తూ వారికి అతిథి మర్యాదలు చేసేది. ఎన్నో నోములు నోస్తూ ఎన్నో పుణ్యకార్యాలు, వ్రతాలు చేస్తూ ఉండేది. అయితే ఈ రాజదంపతులు ఎన్ని నోములు వ్రతాలు చేసినా సరే వీరికి పుత్ర సంతానం లేకపోవడంతో వారికి తీరని వెలతిగా ఉండేది. పుత్ర సంతానం కోసం ఎన్నో ఆలయాలు, తీర్థాలు సందర్శిస్తూ వస్తున్న ఈ రాజదంపతులకు మార్గమధ్యంలో కొందరు ఋషులు కనిపించి వారి మొరను ఆలకించి, మీరు పుత్రదా ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన ఎడల మీకు సంతాన భాగ్యం కలుగుతుందని, పుత్రుడు జన్మిస్తాడని దీవిస్తారు. దాంతో ఎంతో సంతోషించిన ఆ రాజదంపతులు భక్తి శ్రద్ధలతో ఆ వ్రతాన్ని చేస్తారు. ఈ వ్రతం ఆచరించిన కొద్ది కాలానికే వారికి పండంటి పుత్రుడు కలుగుతాడు. అలా ఈ వ్రతమహిమ రాజ్యంలోని ప్రజలకు అందరికీ తెలియడంతో సంతానం లేని వారు ఈ వ్రతాన్ని ఆచరించి సంతాన భాగ్యాన్ని పొందారు. దాంతో ఈ వైకుంఠ ఏకాదశికి పుత్రదా ఏకాదశి అని పేరు వచ్చింది. ఈ రోజునాడు తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి విష్ణుమూర్తి ఆలయంలో ఉత్తర ద్వారం గుండా స్వామిని దర్శించి ఆ రోజంతా ఉపవాసం ఉండి జాగరణ చేస్తే సంకల్ప సిద్ధి కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.